అంత ఏడు ఎకరాలు, సుమారు ఏడు ఎకరాల స్థలములో మందిర నిర్మాణం జరిగి ఉంది. అది చిలకలూరిపేట ప్రాంతంలోనే కాదు, ఈ ఏపీ రాష్ట్రంలోనే పెద్ద మందిరం. అలాంటి మందిరము కట్టబడటానికి, ప్రతిష్ఠ చేయడానికి కారకుడు మొట్టమొదటిగా ప్రతిష్ఠ చేయబడిన దైవ సేవకుడు, సత్య సంబంధి దైవ సేవకుడు శాలేము రాజన్న. అలాంటి ఎత్తి ద్వారా తండ్రి సన్నిధి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరిలో ఒక చైతన్యం, యేసు ప్రభు వారిని సంపూర్ణంగా నమ్ముకోవటానికి కారణమైన వాడు, మార్గమైన వాడు, మార్గదర్శిగా నిలబడిన వాడు. ఆయన బోధనలు బట్టి, ఆయన మాటల బట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా సృష్టికర్తని తెలుసుకోవడానికి మార్గమైన వాడు విమర్శగా పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆ యొక్క మాటలని అర్థమయ్యే రీతిలో బోధిస్తే నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఈరోజు యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు. ఒకప్పుడు నేను చీకటిలో ఉన్నాను, ఈరోజు వెలుగులో వెలుగులోకి నేను నడవబడ్డాను. ఇ- ఇదే రీతిగా చెప్పుకుంటూ పోతే చాలా మీటర్ ఉంది. ప్రస్తుతానికి ఈరోజు కొంచెం ఆలోచించండి, గుర్తించండి. ఎవరు సత్య సంబంధులుగా ఉన్నారో దైవ సేవకుడు శాలేము రాజన్న ఒక ఉపమాన రీతిగా, ఒక లాజిక్గా ఒక లాజిక్గా చెప్పాడు. అది స్త్రీలందరికి కాదు, ఒక పెద్ద ఆయన చెప్పిన దాన్ని అది అర్థమయ్యే రీతిలో ఆయన ఎలాగ మాట్లాడాడు అనే భావనని శాలేము రాజన్న ఎత్తపరిచాడు. తప్పేమిటి? ఈరోజు యేసుప్రభు వారిని నోటికొచ్చినట్టు కోస్తున్నారు. యేసుప్రభు వారు కన్నా తల్లి మరియమ్మ, ఆమె చాలా ప్రాధాన్యత స్త్రీ, కన్యక, పరిశుద్ధురాలు. అలాంటి కన్యకని ఒక్కొక్క త్రాష్టుడు, ఒక్కొక్క దౌర్భాగ్యుడు, ఒక్కొక్క నీచుడు నోటికొచ్చినట్టు ప్రలోభాలు పలుకుతున్నారు. ఈరోజు వారి మీద కేసులు నమోదు అవుతున్నాయి, నమోదు అయ్యాయి, ఎఫ్ఐఆర్ రెడీ అయ్యాయి, ఎస్పీ ఆఫీస్ కాడికి ఆ లేఖనాలు వెళ్ళాయి, అంటే ఎఫ్ఐఆర్ వెళ్ళాయి. ఎందుకు? లేఖనాలను దూషించినందుకు, లేఖనాల్లో ఉన్న మాటలను దూషించినందుకు, లేఖనాల్లో ఉన్న యేసు ప్రభు వారిని, మరియమ్మ తల్లిని దూషించినందుకు వారి మీద కేసులు నమోదయ్యాయి. ఎంత దూరమైనా వెళ్తాం. ఒక క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని సంఘములో ఉన్న నాయకులుగా ఎంత దూరమైనా వెళ్తాం. పలు విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే శాలేము రాజన్న మీద బురద జల్లాలని, రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రయత్నాలన్నీ కూడా చల్లనే చల్లవు. ఎందుకో తెలుసా? రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండో వచనాల్లో దేవుడే ఇచ్చిన వాగ్దానము, ఆయన చెప్పిన మాట ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగిపోద్ది. ఈరోజు శాలేమన్నని ఎవరైతే, షాలేం రాజన్నని ఎవరైతే దూషిస్తున్నారో, మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరూ క్షమాపణ చెప్పే ఒక గడియ వస్తుంది, ఒక రోజు వస్తుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు, అయ్యా మేము ఇంత మేము ఎరగలేదు, మేము ఎరగకనే మాట్లాడామని. యేసు ప్రభు వారు ప్రభువుకు ప్రభువు, రాజులకు రాజు, సర్వ సృష్టికి కారణభూతుడు, సృష్టికర్త చెప్పిన మాట ఆయన తోడు ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగిపోద్ది. ఆయన చెప్పిన వాగ్దానము మాకున్నాయి. పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాగ్దానాలన్నీ మావే, ఆయన బిడ్డలుగా. లేఖనము నిరర్ధకం కాలేదు. కనుక ఈరోజు షాలేము రాజన్న మీద నిందా ప్రచారం చేసి రకరకాలుగా నిందలు ఆయన మీద వెయ్యాలని చూసిన వాళ్ళందరూ ఒక గడియ, ఒక రోజు ఉంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ క్షమాపణ చెబుతారు. ఇది నేను చెబుతున్న మాట కాదు, సైన్యములకు అధిపతికి యెహోవా చెబుతున్న మాట. చరిత్రలో రాసి పెట్టుకోనండి. ప్రతి ఒక్కరూ షాలేము రాజన్న ఎదుట వంగిపోతారు. ఖచ్చితము, ఇది వందకు వంద శాతం నిజం, వాస్తవం. ఆయనని గణపచ్చే రోజు త్వరలోనే రాబోతుంది. అక్కడ రెండు మాటలు చెప్పాడు. ఆయన ఎదుట వంగిపోతుంది మోకాలు, తర్వాత దేవుణ్ణి నోటితో నేలకతో ఆయన్ని మహిమపరుస్తారు. ఇలాగనే షాలేము రాజన్నని ఎలాగైతే మాట్లాడుతున్నారో వారందరూ కూడా ఇలాగనే ప్రతి ఒక్కరూ ఆయనని గణపరుస్తారు. మేము చూస్తాం, ఇది నిజం, ఇది వాస్తవం. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, గమనించి గుర్తించి వేదాలలో ఉన్న క్రీస్తుని మనకు పరిచయం చేసిన వాడు, వేదాలలో ఉన్న ఆ అగ్ని పశువుని మనకు పరిచయం చేసిన వాడు, మనకు మార్గదర్శి, మనము ఆయన మార్గములో నడవటానికి అర్హుడు. ఆయన సాక్ష్య జీవితాన్ని బట్టి మనము ముందుకు పోవచ్చు. ఏ కోశాన శాలేమన్నలో లోపము ఎందుకు వెతికినా కనపడదు. ఇది ఆయన్ని వెంబడిస్తున్న ప్రజలుగా మేము ఇస్తున్న సాక్ష్యం. మాతో పాటు ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు కలమెత్తారు. నలుమూలల నుండి ఈరోజు శాలేమన్నకి నలుమూలల నుండి సపోర్టుగా నిలబడుతున్నారు. ఆ దైవ సేవకుల కుటుంబాలన్నీ కూడా, ప్రజలందరూ కూడా, మరి హైందవ సహోదరులు కూడా వారి వారి యొక్క భావనలు ఎత్తపరుస్తున్నారు. శాలేమన్నకి ఎంతమంది అయితే మరి సపోర్టుగా నిలబడ్డారో వారి కుటుంబాల్లో ఆకలి దప్పులు లేకుండా వారి కుటుంబాలు దీవించబడును గాక.
వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, రక్షణ, ఆనందము వారికి అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.
అంటే ఎందుకు కొనరు? ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టి మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే ఎందుకు కొనరు? ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోటం వైపు అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి.
మహిళల్ని కించపరిచి మహిళల్ని ఇచ్చే ఇది చేయకుండా కొంచెం, బట్ అట్ సేమ్ టైం మహిళలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది భారతదేశం, భారతదేశం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ ఒక లెవెల్గా మీరు చూడండి. మీ ఇంట్లో మీరు ఎలా కావాలో ఉండండి, బయటకు వచ్చినప్పుడు మీరు చాలా అంటే సెక్సీగా ఆ విధంగా డ్రెస్ చేసుకుని వస్తే మిమ్మల్ని కాపాడడానికి చట్టం లేదు. ఇక్కడ ఫారిన్లో చట్టం ఉంది, మీరు ఏం వేసుకున్నా అక్కడ చట్టం ఉంది, జనాలు ఏమో చెప్పరు. ఇలా చెప్పడానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు తర్వాత మనం ఏం చెప్పలేం. అది కాకుండా మీ బాడీ, మీ అమ్మాయిలు మీ బాడీ, మీరు పెళ్ళి కాలేదు, మీ బాడీ ఉంది, మీ బాడీని ఎవరు చూస్తారండి? మీ మొగుడు తప్ప మిగతా ఎవరు చూస్తారు? మీరు మొగుడుకు చూపిస్తారా, ఊరంతా వాళ్ళకి చూపిస్తారా? ఆలోచించండి. Your virginity is only for your husband, not for everybody. అది మైండ్లో పెట్టుకొని ఎలా డ్రెస్ చేయాలి, గుడికి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేయాలి. గుడికి వచ్చినప్పుడు జీన్స్ టీ షర్టా అమ్మాయిలు, ఏ అక్కడ చూరిదారు వేసుకొని రాకూడదా? సో డ్రెస్సింగ్ సెన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా, మీరు పబ్ క్లబ్కి వెళ్తారు అప్పుడు ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, తల్లిదండ్రుల ముందు ఎలా, మీ ఇష్టం. అది మీకు ఉంటే మీరు చేయండి, మీరు చేయకపోతే ఇదే ఈ సేమ్ ఇలాగ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని నేను బ్లేమ్ చేయను. మగవాళ్ళు ఉన్నారంటే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, డిస్ట్రాక్ట్ చేసి మీరు అట్రాక్ట్ చేస్తున్నారంటే వాళ్ళు చేస్తారు. మరి ఏజ్ అలాగే ఉంది, సినిమాలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి, టీ సెల్ ఫోన్లో వస్తున్నాయి, చేస్తారు. ఎక్కడ ఉంది? అదే ఇందాక చెప్తున్నాను కదా, మీకు లాయే చెప్పేసింది.
సెక్స్ గురించి లాయనే జడ్జ్మెంట్ ఇచ్చారు. ఇంక అంతగానే ఇంకా మనం ఏం చేస్తామండి? ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతామండి? కోర్టుకు వెళ్తే కేసు ఫైల్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది, ఫైల్ అవ్వదు. సో అందరూ బాగుండాలి. పేరెంట్స్ ముఖ్యంగా తల్లిదండ్రులు సార్, వాళ్ళు ఎంతో కష్టపడిన వాళ్ళు, పిల్లల్ని చదివిన వాళ్ళు, ఎన్నో కళలు ఉన్నాయి. ఫలానా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఇలా రోడ్డు మీద ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా ఉన్నారంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఆ బాధ వీళ్ళకి తెలియదు. వీళ్ళకి పిల్లలు పుడతారు రేపు, వీళ్ళు పిల్లలు పుట్టి అది చేసేటప్పుడు అప్పుడు తెలుస్తుంది, ఓ అప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎలా బాధపడి ఉంటారు అని అప్పుడు తెలుస్తుంది. అంచేత ఇది భారతదేశం కాబట్టి ఇక్కడ కొన్ని సంస్కృతి ఉంది, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని డ్రెస్సింగ్ ఇవి ఉన్నాయి. కాబట్టి అది కొంచెం ఫాలో చేస్తూ ఇది మన దేశం, మనం కాపాడాలి, అందరూ హ్యాపీగా ఉన్నాం. మీకు తెలుసు భారతదేశం బార్డర్లో ఏం జరుగుతుందని. ఉన్న రోజులు మనందరూ అక్కడ హ్యాపీగా జాగ్రత్తగా అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఇంత ఆవేశంతో మాట్లాడే తప్ప దీనివల్ల నాకు ఏ ఒక్క రూ నయా పైసా లాభం లేదు, వేరేం లేదు. మీరు అందరూ ఎందుకంటే అభిమానులతో నేను ఈరోజు నేను ఈ లెవెల్కి వచ్చాను. కొన్ని అభిమానులు ఇంట్లో అంటే నా అభిమానులు వాళ్ళ పిల్లలు కొంచెం అలా అలా జరిగినప్పుడు వాళ్ళ బాధతో నాకు చెప్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, వేరే వాళ్ళు కూడా నా అభిమానులు కాకపోయినా వేరే వాళ్ళకి చెప్తున్నాను. ఉన్న రోజులు let us be happy, let us live with love and affection, and let us all be Indians, pure.